దేశంలో మహాబలిజ గొడుగు కిందికి కాపు, MUNNURUKAPU, బలిజ, ఒంటరి, తూర్పు కాపులు ఐక్యమైనప్పుడే అభివృద్ధి సాధ్యమని పై సామాజిక వర్గానికి చెందిన ప్రముఖులు పేర్కొన్నారు. హైదరాబాదులోని జలవిహార్లో ఐకాన్ 1000 లీడర్స్ గ్లోబల్ మీట్ 2024 కార్యక్రమం నిర్వహించారు. ఉదయం అల్పాహారం తర్వాత జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైన ఈ సదస్సులో పలు అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రపంచంలో, దేశంలో, వివిధ రాష్ట్రాలలో ఉన్న కాపు, MUNNURUKAPU, తూర్పు కాపు, శెట్టి, బలిజ, ఒంటరిల చరిత్ర ఆధారాలను తెలుసుకుని ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కాగా వేదికపై వివిధ దేశాల నుండి వచ్చిన ప్రతినిధులతో పాటు ప్రముఖులతో సమావేశానికి హాజరైన వారితో చర్చ కార్యక్రమాన్ని నిర్వహించి పలు సందేహాలపై జవాబులను తెలుసుకున్నారు. ప్రముఖులకు జీవిత సాఫల్య పురస్కారాలతో పాటు వివిధ రంగాలలో రాణించిన వారిని ఆత్మీయంగా సత్కరించుకున్నారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాలతో పాటు వివిధ రాష్ట్రాల నుండి ప్రముఖులు పాల్గొన్నారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.